స్వైర వ్యవహారంతో ఇంట్లో నుండి చిన్న పెద్ద ముసలి ముతక ఎవరు కూడా బయటకు వచ్చేందుకు జంకె పరిస్థితి నెలకొంది. ఒకేరోజు కొద్దిపాటి సమయంలోనే నందిపేట్ మండల కేంద్రంలో సుమారు పది మందికి పైగా వెళ్తున్న మహిళలు, వృద్ధులు, చిన్నారులపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచిన విషయానికి తెలిసిందే. ఇది ఒక నందిపేట్ మండల కేంద్రంలోని కాదు, నిజామాబాద్ జిల్లా కేంద్రంతో పాటు జిల్లా వ్యాప్తంగా కూడా కుక్కల విడత తీవ్రతరంగా మారింది. నిత్యం ఏదో చోట ఖచ్చితంగా కుక్క కాటుకు ఎవరో ఒకరు గాయాల పాలు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితులు కూడా లేకపోలేదు. తాజాగా నందిపేట్ మండల కేంద్రంలో సోమవారం రామ్ రెడ్డి వెల్డింగ్ షాప్ నుండి వెళ్తుండగా వెంబడించిన పిచ్చికుక్క దాడి చేసి గాయపరిచింది. అలాగే ఓ ప్రైవేట్ ఆస్పత్రిలో పనిచేస్తున్న వృద్ధురాలైన ఆయమ్మపై పిచ్చికుక్క దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. అలాగే సుమారు పది మందికి పైగా ఒకే ప్రాంతంలో పిచ్చి కుక్క కాటుకు బలైన పరిస్థితి. ప్రత్యేకంగా కుక్కలు నియంత్రించే దిశగా ఇటు నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కోసం ప్రత్యేక బడ్జెట్ కేటాయించిన విషయానికి అందరికీ తెలిసిందే. అసలు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు ఎంతవరకు జరుగుతున్నాయనే విషయానికి కూడా గమనించని స్థితిలో జిల్లా పాలన యంత్రాంగం, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఉన్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గతంలో సైతం పిచ్చికుక్కల కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కాంట్రాక్టర్కు ఎంత ఖర్చు చేస్తుంది అనేది పూర్తి వివరాలతో వార్త కథనాలు ప్రసారం చేసిన పట్టించుకునే నాథుడే కరవడంతో ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. జిల్లా పాలన యంత్రాంగం దృష్టి సారిస్తే గాని కుక్కలు నియంత్రణ కట్టడి చేయడం సాధ్యం కాదు. మరి ప్రాణాలు పోతే గాని జిల్లా పాలన యంత్రాంగం గాని మున్సిపల్ అధికారులు కానీ స్పందిస్తారో మరి. జంతు ప్రేమికులు సైతం ప్రజల ప్రాణాలను కూడా దృష్టిలో ఉంచుకొని జిల్లా పాలన యంత్రాంగానికి, మున్సిపల్ అధికారులకు సహకరించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఒక కుటుంబంలో ఒక మనిషి కుక్కకాటుతో చనిపోతే ఏ విధంగా ఉంటుందో ఆలోచించాల్సిన పరిస్థితి. మరి ఏ విధంగా జిల్లా పాలన యంత్రాంగం, మున్సిపల్ అధికారులు జంతు ప్రేమికులు కుక్కల నియంత్రణకు ఏ విధంగా చర్యలు చేపడతారో వేచి చూడాల్సిందే. లేకపోతే కుక్క కరిస్తే ప్రభుత్వ జనరల్ ఆస్పత్రిలో ప్రభుత్వ వైద్య సేవలు తీసుకోమంటారో చూడాల్సిందే.
ఆ. నీ పేరేం పేరు?
దుడ్డు చిన్నసాయిలు.
ఎక్కడ ఇప్పుడు నీకు ఏడ కలిసింది ఇది?
ఆడ వెల్డింగ్ షాప్లో జయదుర్గ అక్కడ.
ఆ, రామరెడ్డి వెల్డింగ్ షాప్ దగ్గర. ఎన్ని గంటలకు?
మూడు గంటలకు వచ్చింది, ఇట్లా పట్టింది అయిపో ఒక్కటిసారి.
పడుకున్నావా నువ్వు ఆడ? ఆహా.
ఈడ కాళ్ళు వేయంగానే లేచిన, లేచేటోళ్ళకల్లా ఇట్లా దండ దొరకబట్టింది.
ఆ. ఆహా.
అడి అడి అనగానే ఇడిసబెట్టేసింది అయిపోయి.
సెట్ పోయింది. ఓకే. నీ పేరు?
అన్నారు.
ఆహా, పేరు పేరేం పేరు నీ పేరు?
లసంబాయి, బొమ్మెట్ లసంబాయి, బొమ్మెట్ లసంబాయి.
లసుంబాయా? ఆహా, ఏమి? ఆ, ఏడు ఏ నువ్వు దేంట్లో పని చేస్తావు?
ఈడ దవాఖానలో ఆయమ్మ పని చేయ.
హాస్పిటల్లో పని చేస్తావా? ఆనంది హాస్పిటల్లోనా? ఆయమ్మ పని చేస్తావా? ఎట్లా మరి కుక్క ఎట్లా కరిసింది నీకు?
కుక్క ఎట్లా కరిచింది? కుక్క కుక్క ఆ.
ఒక్కటే కుక్క పడగొట్టి కరిచింది. దవాఖాన ముందటనే గోంత అయితే దవాఖాన దొత్తుంటే కర్రగా ఉన్నది, కింద పడిపోయినా.
ఆ. ఆహా.
సతీష్ కుమార్ అండి, నంది నందిపేట నివాసిని. మా పిల్లల్ని స్కూల్ బస్ ఎక్కిద్దామని చెప్పేసి బస్ స్టా బస్ స్టాప్ దగ్గరకు వచ్చేసరికి ఓ పిచ్చి కుక్క లిటిల్ ఫ్లవర్ స్కూల్ దగ్గర నుంచి వెళ్ళి కరుచుకుంటూ అందరినీ దాదాపుగా ఒక ఐదు ఆరుగురిని కరుచుకుంటూ వచ్చింది. నాకంటే ముందు నేను వెనకకు ఉండడం వల్ల వచ్చి నా పిక్కను పట్టుకుంది.
ఓకే. ఆహా.
మళ్ళీ తనడం తనడంతోనే మళ్ళీ ఎగిరొచ్చి నా చెస్ట్ని పట్టుకుంది. ఇక చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చేసి కర్రతో కొట్టడంతోనే వెళ్ళిపోయింది.
ఆ. ఏడా ఐలమ్మ దగ్గరనా?
ఇది ఇది వచ్చేసరికి మన ఎస్మార్ట్ దగ్గర, ఎస్మార్ట్ దగ్గర నేను పిల్లల్ని ఎక్కిద్దామని ఆగిన.
ఎస్మార్ట్ దగ్గర మీరు పాపలన్నీ బస్సు ఎక్కిద్దామని. ఆ, పిల్లలకి ఇట్లా ఏం కాలేగా?
పిల్లలకి ఏం కాలేదు.
మీకే కరిసింది? ఎక్కడ కరిసింది?
ఇక్కడ ఈ చెస్ట్ దగ్గర ఒకటి ఉంది, ఈ తై దగ్గర,
ఆహా, బాగానే కరిసింది. అరే అరే అరే.
చెస్ట్ దగ్గర ఉన్న తై దగ్గర కరిచింది.
ఆహా. ఆ, చూ చూ ఓకే ఓకే.
నాతో నాతో పాటు కాకుండా నాతో పాటు కాకుండా దాదాపుగా ఒక ఇరవై మంది ఇరవై మంది నందిపేట ఖర్చుకుంటా ఖర్చుకుంటా వెళ్ళిపోయింది మొత్తం అది.